Bye. తెలుసు కదా డాక్టర్ చాలా ఖర్చు అవుతుంది అది అవ్వకుండా నువ్వు మెరిట్ లో తెచ్చుకోవచ్చు నువ్వమ్మా పాప డాక్టర్ అంటే ఆ అర్జున్ అందుకే అన్నాను ఈ పిల్లలకి ఎక్కువ ఉంటుంది గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే వాళ్ళ ఫస్ట్ ప్రేయర్ వేసి చది గుర్తుంది మా చలపలి స్కూల్ ఏంటన్నా వెళ్తాం వెళ్ళి అక్కడ చూస్తా ఉన్నా వాళ్ళతో పాటు భోజనం వాళ్ళు సరే చెప్తున్నారు హెరిటేజ్ పాల వ్యాపారం పాలే కాదు డైరీ ప్రోడక్ట్స్ అన్న ఎవరు వండుతారుమా అని వేరే ఉన్న వండటానికి ఆయా కొత్త अंतुमणि देखा, हम्म अंतुमणि स्टूडेंट्स, two, mm -hmm. two sixty, अच्छा नहीं, यार नहीं ना कुछ आता है, सॉन्ग इलसेंड डाइलसेंड, हूँ? అంటే ఇంగ్లీష్ ముందు చెన్నైలో కాన్వెంట్లో కదా సో అక్కడ ఇంగ్లీషే కదా అందుకే నేను అందరూ ఎక్కువ ఇంగ్లీష్ మాట్లా మా చలపా కూడా యా యూ హ్యావ్ టు టాక్ ఇన్ ఇంగ్లీష్ బికాస్ టుమారో ఎగ్రీవన్ వైరవై యూ గో దే దే వాంటూ టు టాక్ ఇన్ ఇఫ్ యూ టాక్ ఇన్ తెలుగు దే వాంట్ యు హై సీట్ యూ వాట్ ఇట్ ఈస్ మై మస్ట్ తెలుగు ఇంగ్లీష్ హిందీ ఎవ్రీ వెరీ కమ్స్ అవర్ మదర్ టంగ్ వెరీ గుడ్ ఇదే వేస్ట్ చేయకూడదు కదా ఒప్పుకోరా వేస్ట్ చేస్తే వేస్ట్ చేయకూడదు అన్నం అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే భోజనాలు कार्लन इनस्पेक्शन ताट पे ओ सा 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 सा

Terima <laughs> kasih.